దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడైన యెహోవా మోషే ద్వారా బయలుపరిచిన మాటలు ఎవరికి బయలుపరిచారు? మూడు వంశముల వారు నాలుగు దిక్కుల వారికి బయలుపరిచిన మాటలు ఇవి. ఈ భూమి మీద మూడు వంశముల వారు ఉండారు. ఈ మూడు వంశముల వారు యెహోవా దేవుడని తెలుసుకొని ఆయనను మాత్రమే స్తుతించి ఆరాధించాలి. ఇవి కడవరి దినాలు గనక, అంత్య దినాలు గనక ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని సమకూర్చుకుంటున్నాడు దేవుడు. ఆకాశం ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని సమకూర్చుకుంటున్నాడు. లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది కనుక ఇక్కడ మోషే సృష్టికర్త అయిన యెహోవా దేవుని గురించి మనకి చక్కగా బయలుపరుస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము వందో అధ్యాయం మనము చదువుకుందాం.
సమస్త దేశములారా యెహోవాకు
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆయన గుమ్మములలో ప్రవేశించి కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించి ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును.
ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును.
మూడు వంశముల వారికి చెప్తున్నాడు. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ, దేశంలో ఉన్న జనులందరూ, సర్వలోక నివాసులందరూ ప్రేమ దేవుని బిడ్డలారా, యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. సమస్త దేశములు, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మూడు వంశముల వారు ఉన్నారు. ఈ మూడు వంశముల వారు నోవాహు సంతానమే. జల ప్రళయం తర్వాత నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికి ఉంది ఈ భూమి మీద. అప్పట్లో ప్రేమ దేవుని బిడ్డలారా, నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికి ఉంది. ముగ్గురు కుమారులు నోవాహుకి, ముగ్గురు కోడళ్ళు నోవాహు, నోవాహు భార్య. జల ప్రళయం అప్పుడు దేవుడు భూమి మీద ఉన్న మానవుల్ని తుడిచిపెట్టాలని ఆలోచించినప్పుడు నరులు చెడుతనము, దేవుని దృష్టికి వెళ్ళిపోయి నరుల చెడుతనం వల్ల దేవునికి కోపం వచ్చేసింది. నరులను తుడిచిపెట్టాలనుకున్నప్పుడు ఒకే ఒకడున్నాడు, నోవాహు. నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు ప్రార్థన చేయవాడు. దేవుని యందు దేవుడు నమ్మాడు, దేవుడిని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడును. నోవాహు, నువ్వు ఓడ కట్టుకో, ఆ ఓడలోకి నీ కుటుంబాన్ని తీసుకొని వెళ్ళిపో, జల ప్రళయంలో అందరినీ నేను తుడిచిపెట్టబోతున్నాను. అప్పుడు నోవాహు నమ్మాడు, దేవుని మాట నమ్మాడు. నమ్మి వెంటనే ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు ఓడ కట్టేసుకున్నాడు, తన కుటుంబాన్ని లోనికి తీసుకెళ్ళాడు. కొన్ని జంతువుల్ని, పక్షుల్ని, జీవరాశుల్ని అందరిని అన్నిటిని కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ లో మరి ఓడలోకి తీసుకెళ్ళిపోయాడు. ప్రాకు పురుగులని, భూమి మీద పాకే పురుగుల్ని, జంతువుల్ని, క్రూర మృగాలని అన్నిటి తీసుకుని వెళ్ళి జలప్రళయం వచ్చేసింది. అందరినీ నాశనం చేసిన తర్వాత నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికింది. షేము హాము యాపేతులు, షేము హాము యాపేతులు మాత్రమే ఆదిలో సృష్టిలో బ్రతికి ఉన్న వాళ్ళు ముగ్గురే. ఈ ముగ్గురు షేము హాము యాపేతులు, ఈ ముగ్గురు ప్రియమైన దేవుని బిడ్డలారా ఇశ్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు, ఈ ముగ్గురే గొర్రెలు, మేకలు, ఆవులు. ఈ ముగ్గురు అన్యజనులు, సమరీలు, ఇస్రాయేలీలు. యేసు ప్రభు చెప్తాడు ఆ మాటలు. ఈ ముగ్గురికి ఈ ముగ్గురి గురించి యేసు ప్రభు శిష్యులతో చెప్తున్నాడు. అన్ని జనుల దారులకు మీరు వెళ్ళొద్దు, సమరయులు ఉండు ఏ పట్టణంలోకి మీరు వెళ్ళొద్దు. సమరయులు అంటే ఇష్మాయేలు సంతానము, తూర్పునున్నవారు. తూర్పు పడమర ఇజ్రాయేలీలు, తూర్పున అషూరీలు, దక్షిణమున ఐగుప్తీయులు. ముగ్గురే ముగ్గురు సంతానము. ఉత్తర దిక్కున సభా పర్వతము మీద దేవుడు సింహాసనాసీనుడై కూర్చున్నాడు. ఈ ముగ్గురిని ఏలుబడి చేస్తాడనమాట. దక్షిణ దిక్కునున్న వారు హాము సంతానము, తూర్పు దిక్కున ఉన్నవారు యాపేతు సంతానము, పడమర దిక్కునున్న వాళ్ళు షేము సంతానము. షేము హాము యాపేతు సంతానములు భూమి అందంత భూమి అందంతటి వ్యాపించారు. ఎనభై ఏడో కీర్తనలో ఒక మాట మనం చదువుదాం చూడండి. ఎనభై ఏడో కీర్తన కోరహు కుమారులు ఈ కీర్తన చక్కగా రాశారు.
ఆయన పట్టణ పునాది పరిశుద్ధ పర్వతం మీద ఉన్నది.
ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతం మీద వేయబడి ఉన్నది.
యాకోబు నివాసములందరికీ
యాకోబు నివాసములన్నిటికంటేను సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి.
సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియమై ఉన్నవి. దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు.
దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కి గొప్ప మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు.
రాహాబు ఐగుప్తు బబులోనును నాకు పరిచయములని నేను తెలియజెప్పుచున్నాను.
రాహాబును ఐగుప్తు బబులోనును నాకు పరిచయులని నే నేను తెలియజెప్పుచున్నాను.
ఫిలిష్తీయ, తూరు, కూషులను చూడుము.
ఫిలిష్తీయ, తూరు, కూషులను చూడుము, వీరు అక్కడ జన్మించనని అందురు.
వీరు అతని జన్మించినని అందురు. ప్రతి జనము వారిలో
ప్రతి జనము దానిలోనే జన్మించననియు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరచననియు సీయోను గూర్చి చెప్పుకొందురు.
సర్వోన్నతుడు తానే సీయోను యెహోవా జన్మలను వాయించినప్పుడు ఈ జనము
యెహోవా జన్మల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జన్మ అక్కడ జన్మించనని సెలవిచ్చను.
పాట పాడి వాయిద్యములు మా ఓటమి
పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీ మీ అందే ఉన్నవని వారందరూ. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఉన్న ఆత్మ సంబంధమైన దేవుని భక్తులందరూ కూడా మూడు వంశముల వారి గురించి చక్కగా చెప్పారు. ఐగుప్తు దేవునికి దూరమై ఉన్నారు, హాము సంతానము ఐగుప్తు కనుక ఇజ్రాయేలీయులు దేవునికి దగ్గరగా ఉన్నారు. యాపేతు విశాలపరచబడ్డాడు, అటు ఇటు కాకుండా ఉన్నాడు యాపేతు. గొర్రెలు, మేకలు, ఆవులు. గొర్రెలేమో ఇజ్రాయేలీలు, మేకలేమో అన్యజనులు, హాము సంతానము. గోవులేమో గోవులేమో యాపేతు సంతానము, అశూరియులు. కనుక నీవు నేను మనందరము కూడా నోవాహులోనే పుట్టాం కనుక భూమి మీద ఉన్న మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు యెహోవానే సేవించాలని సమస్త దేశములన్నీ కూడా, సమస్త దేశములారా యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో ఆ యెహోవాను సేవించుడి, ఆయనే దేవుడని తెలుసుకొనుడి. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలకి ఆ ప్రేమ ఉంటుంది. ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఒక తండ్రి పిల్లలే. షేము, హాము, యాపేతు సంతానము. గొర్రెలు, మేకలు, ఆవులని లేఖనాల్లో వ్రాయబడి ఉంటాయి. అందుకే దేవుని పిల్లలు ఆత్మ సంబంధులు కనుక, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు కనుక, ఇదిగో ఎవరు నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. ఈ ఆత్మ సంబంధులైన వారందరూ కూడా దేవుని యెహోవాయని మీరు సేవించినట్లయితే మీరు కూడా దేవుని రాజ్యానికి వారసులు అవుతారు.
దేవుడు తన ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు తన సేవకుల ద్వారా మూడు వంశముల వారి గురించి మనకు బయలుపరిచారు. యేసుక్రీస్తు కూడా దేవుని సేవకుడే గనుక, దేవుని ప్రవక్త గనుక, యెహోవాని గురించి బయలుపరచడానికి పంపించబడిన ప్రవక్త గనుక, దేవుని సేవకుడు గనుక, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అన్ని జనుల దారులకు మీరు వెళ్ళొద్దు, సమరయులు ఏ పట్టణంలోనైనా ప్రవేశింపడు, కానీ ఇశ్రాయేలీలే నశించి నశించిన గొర్రెల వలె ఉన్నారు, జాగ్రత్త. గొర్రె అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని మాట వినేది, దేవుని చెప్ దేవుడు చెప్పిన మాటల ప్రకారం నడుచుకునేది గొర్రె. గొర్రె అంటే దేవుడు విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాస్త్రాలు మోషే ద్వారా మనకు బయలుపరిచారు. వాటి ప్రకారం నడుచుకున్న వాడే గొర్రె. వ్యతిరేకంగా వాటి ప్రకారం నడవకుండా వ్యతిరేకంగా నడిపించేవాడు మేక. అటు ఇటు కాని వాడు శపించబడలేదు, ఇటు ఆశీర్వదించబడలేదు, మధ్యవర్తిగా ఉంచాడు యాపేతుని. అందని బట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఆవు తల్లి సంతానము గనుక, ఆగరు ద్వారా సంతానం అభివృద్ధి చెందింది గనుక, ఒక ఇశ్రాయేలు ఒక అషేరుకు పుట్టిన సంతానమే ఇష్మాయేలు సంతానము. అందరిని బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ అన్నదమ్ముల పిల్లలే, అందరూ ముగ్గురు వంశములు, మూడు మూడు వంశముల వారికి పుట్టిన సంతానమే ముగ్గురు కూడా. కనుక ఎవరో నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు కనుక, ఈ కడవరి దినాలు అంత్య దినాలు కనుక దేవుడు పరిపాలన చేస్తున్నాడు. తీర్పు తీర్చు యెహోవా తీర్పు తీర్చుతున్నాడు. ఆయన భూమి అందంతటా ఆయన తీర్పులు జరుగుతున్నాయి కనుక ఏ ఒక్క బిడ్డ నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు కనుక మూడు వంశముల వారు దేవుని పిల్లలే. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరికీ దేవుడు యెహోవాయే. ఆయన తట్టుకు తిరగాలి. ఆయన రాజ్యములకు మనం వారసులుగినట్లుగా సిద్ధపడదాం. అనేక మందిని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.